Hi, hello, welcome back to my channel. ఈరోజు కిచిడి, ఆమ్లెట్, పుదీనా పచ్చడి చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు: బియ్యం ఒక 2 గ్లాసులు నానబెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు చూద్దాము. మసూరా దాల్ 1 కప్పు, అల్లం పేస్ట్ 2 టీ స్పూన్లు, టమాటాలు ఒక రెండు, ఎర్రగడ్డలు ఒక రెండు. మసూరా దాల్ వచ్చి నానబెట్టుకుంటాము బియ్యంలో. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని తగినంత నెయ్యి వేసుకున్నాను. లవంగ పట్ట వేసి, ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఫ్రై చేసుకున్నాక బాగా అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకున్నాక, బాగా ఫ్రై చేసుకున్నాక టమోటాలు వేసిస్తాము. ఆ తర్వాత బాగా ఫ్రై చేసుకుందాము టమోటాలు. తగినంత ఉప్పు వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక రెండు. ఫ్రై చేసుకున్నాక కొత్తిమీర, పుదీనా వేసేసి ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాము. ఆ తర్వాత తగినంత నీళ్లు వేసుకుందాము. 2 గ్లాసులకి 4 గ్లాసులు నీళ్లు వేసుకున్నానండి. చూడండి, బియ్యం నానబోయింది. తర్వాత బియ్యం వేసేసి రెడీ చేసుకుందాం. పక్కన తగినంత నూనె వేసి కొబ్బరి పచ్చడి చేసుకుందాం. పుదీనా పచ్చడి, కొబ్బరి, పుదీనా ఫ్రై చేసుకున్నాక బాగా, ఆ తర్వాత చూడండి, గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీలో రెడీ చేసుకుంటా ఉన్నాను. ధనియాలు, జీరా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత టమోటాలు ఫ్రై చేసుకుందాం. తగినంత చింతపండు వేసి ఫ్రై చేసుకుందాము. చట్నీ రెడీ అండి, పుదీనా పచ్చడి. మీరు లైక్ చేయండి. కిచిడి కూడా రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఆమ్లెట్ వేసుకొని వేడి వేడిగా కిచిడి, ఆమ్లెట్, పుదీనా పచ్చడి తిందాము. మీరు కూడా తిందురండి. సూపర్గా ఉందండి కాంబినేషను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్కి విజిట్ చేయండి. Thank you very much, friends.